ఓకే సార్ సోషల్ మీడియాలో హైందవ క్రైస్తవ గ్రంథం కూర్చి వారేదో అంటే నెగిటివ్ కామెంట్స్ చేశారు లేకపోతే దాన్ని ఖండించారు అప్పుడు మీరు కూడా కొంచెం సీరియస్ గానే రియాక్ట్ అయ్యారు అనేటువంటిది కూడా కొంచెం సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది సీరియస్ రియాక్ట్ మీరు ఎప్పుడు ఆయన తల తీసుకొని రావాలి అని చెప్పేసి మీ మీరు ఏదో చేసినట్టుగా ప్రవీణ్ కుమార్ తల తీసుకురండి అని నేను ఎప్పుడన్నాను అననే లేదు ఆ మాట అన్న ప్రతి ఒక్కడు పచ్చబద్ధికుడే పచ్చబద్ధికుడు సైతాన్ కోలుకోవాడు ఆ మాట నా నోట ఒక్కసారి కూడా ఉచ్చరించలేదు ప్రవీణ్ కుమార్ తల తీసుకురండి అనేటంత డామేజ్ కూడా ఆయన నాకేం చేయలేదు ఓకే వినారా ప్రవీణ్ కుమార్ గారి ద్వారా నాకు నేను చేస్తున్న సేవకు ఏమి డ్యామేజ్ లేదు ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడంతే దాన్ని పట్టించుకున్నాడు నేను ప్రతి వారము కొన్ని బాప్తి స్వాలు ఇస్తుంటాను ఒక కొత్త సేవకుని అభిషేకిస్తుంటాను కొత్త సంఘాలను ప్రారంభిస్తున్నాము వారి ద్వారా నాకు ఒక గడ్డి పరకంత డ్యామేజ్ కూడా లేదు నాకు ఏ విధంగా కూడా నష్టం చేయలేదు ఓకే అభిప్రాయాలలో విభేదించాడంత అది నష్టమా అదేం నష్టం కాదు అలాగైతే నాతో పిటి సుందరరావు గారు కూడా విభేదించారు విజయప్రసాద్ రెడ్డి ఇట్లాంటి ప్రభుత్వలు విభేదించారు సిలాన్ పెంటుకోస్ట్ వారు విభేదించారు ఎందరో విభేదించారండి అందులో నా కాని మీద కోపం ఎందుకు ఉంటుంది సరే తెలియదులేదు తెలుసుకుంటాడు అనుకుంటాం ఇప్పుడు నాకు తెలిసిన సత్యం నేను చెప్పాను దాన్ని ఆయన ఖండించినప్పుడు సరే ఆయన కూడా తెలుసుకుంటాడు కోహనాటికి అట్లా ఒకప్పుడు నన్ను బాగా వ్యతిరేకించిన వాళ్ళు మళ్ళీ దారికి వచ్చి బ్రదర్ మీరే రైటు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు ఒకప్పుడు క్షమించండి ఇప్పుడు అర్థమైంది మాకు అని వచ్చిన వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఎవరైనా మొండిగా మాట్లాడి నన్ను వ్యతిరేకిస్తే సరే ఈయన కూడా తెలుసుకుంటాడులే అని అనుకుంటా తప్ప ఆయన తలదీసేయండి అనేటంతా అంత కోపము పగ ఉండాల్సినంత డ్యామేజ్ ప్రవీణ్ పగడాల్ గారు నాకేం చేయలే ఆయన ఎప్పుడు నా సంఘ సభ్యుడు కాదు నేను ఆయనకు బాప్తిసం ఇవ్వలేదు నా దగ్గర పెరిగినోడు కాదు నేను ఆయనకే రూపాయి సహాయం చేయలేదు ఏ రకంగా ఆయన నాకు కృతజ్ఞత కలిగి ఉంటాడు చెప్ప ఉండాలి చెప్పండి ఆయన ఆయన తనంత తాను స్వతంత్రుడు నా దగ్గర నా మీద తిరుగుబాటు చేసిపోయినోడు కాదు ఆయన వేరే సంస్థలు వేరే సహవాసంలో ఉండి ఆయన ఒక సేవకుడిగా గుర్తింపు పొందాడు నాతో విభేదించాడు బట్ దట్ మేక్స్ అబ్సల్యూట్లీ నో డ్యామేజ్ ఫార్ మై మినిస్ట్రీ అబ్సల్యూట్లీ నో డ్యామేజ్ హైందవ క్రైస్తవం గురించి ఆయన వ్యతిరేకిస్తే ఉండొచ్చు నాకెందుకు దాని ఐ డోంట్ బాదర్ అబౌట్ దట్ ఐ డోంట్ కేర్ ఎందుకంటే హైందవ క్రైస్తవం బుక్ చదివి నేను రక్షణ పొందాను నేను రక్షణ పొందాను అని చెప్పేవాళ్ళు వందల సంఖ్యలో నా చుట్టూ ఉన్నారు హైందవ క్రైస్తవం బుక్కే చదవకపోతే ఈ జన్మకు నేను రక్షణ పొందే అవకాశమే లేదు అని చెప్పిన వాళ్ళు వందల మంది ఉన్నారు ఇంతమంది నా గ్రంథము ద్వారా రక్షణ పొందారు ఏసే దేవుడని కన్విన్స్ అయ్యారు అనే తృప్తి నాకున్న తర్వాత అది నేను ఒప్పుకోనండి అని ఎవరు అన్నారని ఆయన పగ నాకెందుకు అవసరం లేదు సరే నీకు అర్థం కాలేదేమో బాబు వీళ్ళందరూ కన్విన్స్ అయ్యారు కదా అనేక మందిని వేదాలను గౌరవించే వాళ్ళను దేశభక్తి కలిగిన వాళ్ళను భారతదేశం విదేశీ మతము క్రైస్తవ క్రైస్తవ్యం అనేది విదేశీ మతం భారతదేశం యాక్సెప్ట్ చేయకూడదు అది అమెరికా మతం ఇజ్రాయెల్ మతం భారతదేశం ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది మా దేశంలో మా మతం మాకుంది అని వాదించే వాళ్ళను అసలు అన్ని దేశాలకు ఒక్క దేవుడు ఆయన యశు ప్రభు అని వేదములే ఆధారంగా తీసుకొని నేను కన్విన్స్ చేసినప్పుడు అది విని వేల మంది ఆ పుస్తకం చదివి కన్విన్స్ అయ్యి బాప్తి మంది పాస్టర్లు కూడా అయినప్పుడు ప్రవీణ్ పగడాల్ గారు వద్దన్నాడనేది నాకు అది అసలు నాకు హౌ డస్ ఇట్ మ్యాటర్ హౌ ఇట్ డస్ ఇట్ మ్యాటర్ ఫర్ మీ నాకు అసలు ఏమాత్రము గడ్డిపోవచ్చు అంత నష్టం కూడా కలగలేదు ఆయన ఉపన్యాసాలు విని ఆయన ఉపన్యాసాలు విని లేకపోతే ఆయన స్పీచెస్ ఆయన ప్రసంగాలు విమర్శలు విని నా దగ్గర ఉన్నటువంటి వందలాది వేలాది విశ్వాసుల్లో ఓ పది మంది బయటకు వెళ్ళిపోయారు బికాస్ ఆఫ్ ప్రవీణ్ పగడాల అంటే ఒకవేళ నేను బాధపడే అవకాశం ఉంది ఒకవేళ నేను అంత సంస్కారం లేని వాడిని అయితే పగబెట్టుకునే అవకాశం కూడా ఉంది కానీ దినదినము నా దగ్గర ఫాలోయింగ్ పెరిగిపోతున్నప్పుడు హైందవ క్రైస్తవం బుక్ యొక్క అభిమానులు కూడా పెరిగిపోతున్నప్పుడు అసలు ఆయన ఎప్పుడు ఏదో అన్నాడనేది నాకు గుర్తు కూడా లేదు ఆ అర్థం కాని వాళ్ళు చాలామంది ఉంటారు తర్వాత తెలుసుకుంటారు అనుకున్న అసలు మైండ్లో కూడా పెట్టుకోలేదు కనుక ఆయన తల తీసుకురమ్మని పచ్చబద్ధం అది అది అభూత కల్పన ఎక్కడా నేను అనలేదు ఎప్పుడు అనలేదు ఆ మాట ప్రవీణ్ పగడాల తల తీసుకురమ్మని అన్నట్టుగా నేను ఉంటే మరి అదేదో వీడియో తీసుకురండి నేను చెప్పే ప్రతి ఉపన్యాసం మా సంఘంలో రికార్డు అవుతుంది మాకు మీడియా ఉంది నేను తుమ్మిన అది ఆన్లైన్ ఉంటుంది మా ఓఫిర్ మీడియా ఓఫిర్ లైవ్ టీవీ డైరెక్టర్ గారు పాసా యాదాల అబ్బులు గారు ఉన్నారు ఇంకా అనేక మంది ఇప్పుడు యథార్థవాది ఉంది నేను ఏది చేసినా స్టేజ్ మీద మాట్లాడుతున్నాను అని చర్చిలో మాట్లాడానట మరి ఎవరైనా ఎక్కడ ఎక్కడ ఉంది ఆ రికార్డు ఆయన పేరెత్తి ఈయన తల తీసుకురమ్మని నేను ఎప్పుడు చెప్పలేదు ఆ అవసరం నాకు లేదు నేను అంతగా కోపడే స్థాయి కూడా ప్రవీణ్ ప్రగడాలకు లేదు రంజిత్ఫీర్ అంతగా కోపడే అంత లెవెల్ ఆయనకు కూడా లేదు ఆయన నా ముందు చిన్నపిల్లవాడు నా తమ్ముడు అనుకున్నాను చిన్నపిల్లవాడు అనుకున్నాను నా కుమారుడితో సమానం అనుకున్నాను ఇప్పుడు తెలుసుకోలేదు రేపు తెలుసుకుంటాడు అనుకున్నా అంతే తప్ప అమిత్ అమితోమి తేల్చుకుందాం నువ్వు అని అన్నంత లెవెల్ అదేం లేదు కాబట్టి అదంతా కూడా కల్పన ఎవడో పనికిమానివాడు కల్పించాడు అది అదంతా పచ్చబద్ధం గెట్ మీద ప్రూఫ్స్ ఎక్కడ ఉన్నాయి ఎప్పుడు అన్నా నువ్వు ఎక్కడ అన్నా నా మాట నేను అననేలేదు దాన్ని అనవసరంగా ప్రచారం చేసుకుంటున్నారు నాకు ఒక ఎంటుక పోయినట్టు కూడా కాదు చెప్పుకోండి ఇప్పుడు అది ఎవరైనా ఎంక్వైరీ చేస్తే ఓఫీర్ గారు అన్నాడు అని ఇంకొకరు చెప్పడం అనేది ప్రూఫ్ కాదు ఓఫీర్ గారి అన్నటువంటి ఓఫీర్ గారి ముఖము వాయిస్ అది దొరక అది ప్రూఫ్ అది ఎక్కడా లేదు ఎక్కడా లేదు నేను అనలేదు కూడా అది అబద్ధం అబద్ధం